ప్రార్ధించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న నీ మాటలు నీవు చూపించిన ఆదర్శమని స్నేహబంధం సర్వీస్ రెండు వేల ఆరు టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థులు పేర్కొన్నారు. ఇటీవల స్నేహితుడు రెల్ల లక్ష్మణ్ మృతి చెందడంతో వారు తమ ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తూ స్నేహితుడు జ్ఞాపకార్థం వారి కుటుంబానికి తమ వంతు సామాజిక బాధ్యతగా లక్షా పదివేల రూపాయలను మృతుడి భార్య రెల్ల జానకికి శుక్రవారం అందజేశారు. ఈ సందర్భంగా తోటి స్నేహితులు మాట్లాడుతూ మాకు స్ఫూర్తి మా వంతు కర్తవ్యం నిర్వర్తించాలని సామాజిక బాధ్యతతో స్నేహితుడు కుటుంబం చిన్నారుల జీవితం పది కాలాల పాటు పదిలంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆర్థిక సహాయాన్ని అందజేయటం జరిగిందని వారు తెలిపారు. బాధ్యతగా వినీలాకాశంలో ధృవతారైన నీ మంచి మనసు, కల్మషం లేని నీ స్నేహబంధం ఎప్పటికీ మర్చిపోలేమని వారు పేర్కొన్నారు. ఈ ఆర్థిక సహాయాన్ని అందజేయటంతో గ్రామస్తులు స్నేహితులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ధనాల జగదీష్, వైదా బాలసుందరం, శృంగవరపు యోగి, గండేటి రమణ, జామి చంద్రశేఖర్, ఆవాల సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మా ఆయన రెల్ల లక్ష్మణరావు చనిపోయారు. వాళ్ళ బా వాళ్ళ భార్య రెల్ల జానకి, వాళ్ళ ఇద్దరు పిల్లలు యశ్వంత్, రిషికుమార్,
Classmates classmates ఇద్దరు పేర్లు టూ వాళ్ళ classmates two thousand six
ఇద్దరు పేరున వాళ్ళ classmates two thousand six batch tenth class batch వాళ్ళందరికీ పేరు పేరున మా కుటుంబం తరపున హృదయపూర్వక ధన్యవాదములు.
batch. మాకు లక్ష పదివేల రూపాయలు
మాకు లక్ష పదివేల రూపాయలు
సహాయం చేశారు సహాయం చేశారు అందరికీ ధన్యవాదాలు.
సహాయం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున మా కుటుంబం తరపున ధన్యవాదములు.
Thanks.